నిర్మల్ జిల్లా కేంద్ర దివ్యానగర్లో నివాసంలో ఉండగా ఈ రోజే ఉదయం ఐదు గంటల నుంచి అమరవేణి నర్సాగౌడ్ మరియు మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులను నిజామాబాద్ జిల్లా ఏద్గట్ల మండలం తాలరాంపురం గ్రామంలో జరిగిన వీడిసీ గుండాల దాడి నిరసనకు వెళ్లకుండా అడ్డుకోవడంలో భాగంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో గౌడ కులస్తులను అక్రమంగా అరెస్ట్ చేసి ఎటువంటి నిర్బంధాలు జరుగుతున్నాయని తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ మరియు మోకుదెబ్బ రాష్ట్ర కమిటీలు తీవ్రంగా ఖండించారు నిర్మల్ జిల్లా కేంద్రంతో పాటు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్నటువంటి గౌడ గీత కార్మికులను గౌడ కులస్తులను మా కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు మమ్మల్ని నిర్మల్లో ఉన్నటువంటి మమ్మల్ని కూడా ఉదయం ఐదు గంటలకు ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది వాస్తవానికి నిజామాబాద్ జిల్లా ఏరగట్ల మండలంలోని తాలారాంపూర్ గ్రామంలో వీడిసి వాళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి మరి అక్కడున్న గౌడ కులస్తులను దారుణంగా హింసిస్తూ భౌతిక దాడులు చేస్తూ ఇంకో దుర్మార్గం ఏంటంటే వాస్తవానికి ఎక్కడన్నా కళ్ళు సీసలు పెట్టి అంటే వీడిసి వాళ్ళు ఏదైనా డబ్బులు అడిగినారంటే దానికి ఒక న్యాయంగా ఉన్నదన్నటువంటి విషయాన్ని గ్రహించాలి కానీ అక్కడ తాళరంపులో జరుగుతున్నది ఏంది తాడేత చెట్లు రాష్ట్ర ప్రభుత్వం మాకు ఎక్సైజ్ శాఖ రాష్ట్ర ప్రభుత్వం లైసెన్స్లు ఇస్తే ఆ లైసెన్స్ ఇచ్చినటువంటి దాంట్లో మా గౌడ కులస్తుల సొంత భూముల్లో ఉన్నటువంటి తాడేత చెట్లను గీసి ఏదైతే ఒరిజినల్ అక్కడ కళ్ళు అమ్ముకుంటున్నటువంటి దానికి ఐదు లక్షలు పది లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు మరి ఇది దుర్మార్గమైన చర్వ మరి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ నలభై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి సంఘటన పైన ఏదైతే ఈ దాడులకు పాల్పడుతున్న వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లనే మరి ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం జరుగుతుంది గత గతంలో ఇట్లాంటి ఆందోళన జరిగితే జిల్లా కలెక్టర్ ఎస్పీ కమిషనర్ గారు పోలీస్ కమిషనర్ అందరూ వచ్చి ఆ విడిసీని రద్దు చేస్తే భారీ బహిరంగ సభ ఒక పది రోజుల కిందట పెట్టి వాళ్ళ పైన వాళ్ళకు సంధాయించడం జరిగింది అయినాక వారం రోజుల లోపే గౌడ కులస్తులు గీసుకుంటున్నటువంటి చెట్ల మొత్తం నరికివేస్తే వాళ్ళు చట్టపరిధిలో గౌడ కులస్తులు అందరూ ప్రభుత్వ అధికారులకు వినవించుకుంటే ఎక్సైజ్ అధికారులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే గ్రామం మొత్తం ముక్కుమ్మడిగా మరి నిర్బంధించి ఎక్సైజ్ అధికారులు ఒక యూనిఫామ్ ఉన్నటువంటి అధికారులపైన దాడులు చేసి ఆఖరి ప్రభుత్వం ఎందుకు ఒక పిసిసి అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారి సొంత జిల్లాలనే ఇంత దుర్మార్గం కొనసాగుతుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం రాజకీయాలు పక్కన పెట్టి ఎక్కడైతే చట్టాన్ని చేతులకి తీసుకుంటున్నటువంటి వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత అక్కడున్న సిపి గారి కమిషనర్ గారి పైన బాధ్యత ఉంది అని చెప్పి వారి బాధ్యతను మరోసారి గుర్తు చేస్తూ ఉన్నాం కానీ